దర్శన్ శరణ్య ఇద్దరూ కూడా ఉదయాన్నే హనీమూన్కి బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇకప్పుడు ఆనంద, అమ్మ శరణ్య లగేజ్ అంతా సర్దుకున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటే సర్దుకున్నాను అత్తయ్య అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. తర్వాత లీలావతి, అనన్య, రోహిత్ వీళ్ళందరూ కూడా హాల్లోకి వస్తారు. మమ్మల్ని ఆశీర్వదించండి అత్తయ్య గారు అని చెప్పి శరణ్య ఆనంద కాళ్ళకి నమస్కరిస్తూ ఉంటుంది. దర్శన్ కూడా పైకి నవ్వుతున్నట్టుగా నటిస్తూ ఆనంద వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటాడు. పెద్దత్తయ్య గారు మీరు కూడా మమ్మల్ని ఆశీర్వదించండి అని చెప్పి శరణ్య లీలావతి వాళ్ళ కాళ్ళకు కూడా నమస్కరిస్తూ ఉంటే అప్పుడు లీలావతి ఇద్దరూ కలిసి సంతోషంగా హనీమూన్ని ఎంజాయ్ చేసి రండి అని చెప్పి అలా వాళ్ళను ఆశీర్వదిస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న అనన్యకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. వీళ్ళు సంతోషంగా హనీమూన్ చేసుకుని తిరిగి వచ్చేటప్పుడు ఒకటైతే ఇంకేమైనా ఉందా? ఈ ఇంట్లో శరణ్యకు ఇంకా విలువ పెరిగిపోతుంది. దర్శన్ మనసులో కూడా స్థానం సంపాదించుకుంటే ఇక దానికి ఇంట్లో తిరుగుండదు. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ హనీమూన్ జరగకూడదు, ఎలా ఆపాలి అని చెప్పి అనన్య ఆలోచిస్తూ ఉంటుంది. ఇక శరణ్యతో ఆనంద, అమ్మ శరణ్య, ఈ హనీమూన్ మీ ఇద్దరి జీవితాల్లో చెరిగిపోని ముద్రగా ఒక మధుర జ్ఞాపకంగా మిగిలిపోవాలి అని చెప్పి ఆనంద అంటూ ఉంటే అలాగే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. సరే అమ్మా, మేమిక బయలుదేరుతాం, లేట్ అయిపోతుంది అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. అమ్మ అనన్య, నువ్వు ఎవరి గురించి ఆలోచించకు, మనసులో ఏమీ పెట్టుకోకు. ఈ 5 రోజులు మీ ఇద్దరే ఒక కొత్త ప్రపంచంలో ఉన్నట్టుగా ఆనందంగా గడిపిరండి అని చెప్పి అంటూ ఉంటుంది. దర్శన్ శరణ్య ఇద్దరు కూడా ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి కార్ దగ్గరికి వస్తారు. ఇక అలా కార్లో శరణ్య కూర్చున్న తర్వాత దర్శన్ శరణ్య వైపు చూసి నవ్వుతున్నట్టుగా నటిస్తూ మనసులో మాత్రం ఈ రోజుతో ఇక నీ పీడ నాకు విరగడైపోతుంది, సమీరతో కలిసి నేను కోరుకున్న జీవితం నాకు లభిస్తుందని చెప్పి దర్శన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. మరోపక్క ఆనంద కూడా అమ్మయ్య నేను కోరుకున్నట్టుగా దర్శన్ శరణ్య ఇద్దరు ఒకటవుతున్నారు, ఇక ఎవరు కూడా వాళ్ళని విడదీయలేరు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అనన్య ఇదంతా చూస్తూ ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ హనీమూన్ జరగడానికి వీల్లేదు, ఏం చేయాలి ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తూ సమీర ఉంది కదా, వెంటనే సమీరకి ఫోన్ చేద్దాం అనుకుని ఇక అలా సమీరకి ఫోన్ చేస్తూ ఉంటుంది. మరోపక్క సమీర ఇక ముందుగానే తను అనుకున్న ప్లాన్ ప్రకారం దర్శన్ శరణ్య వాళ్ళు వచ్చే రూట్లో రౌడీలని కాపలా పెడుతుంది. చెప్పిందంతా గుర్తుంది కదా, ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు నేను ఒక ఫోటో చూపించాను కదా, ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి బతకూడదు, దాన్ని చంపేయండి, కానీ దర్శన్కి మాత్రం ఏమీ కాకూడదు అని చెప్పి సమీర ముందుగానే రౌడీలకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటుంది. ఇక దర్శన్ వాళ్ళు బయలుదేరినట్టుగా సమీరకి మెసేజ్ వస్తుంది. ఇదిగోండి వాళ్ళు బయలుదేరారట, ఇక్కడికి రావడానికి వాళ్ళకు ఒక 20 మినిట్స్ పడుతుంది. ఈ 20 మినిట్స్లో మీరు ఇక్కడే రెడీగా కాపలా కాస్తూ ఉండండి, ఎట్టి పరిస్థితుల్లోనూ టార్గెట్ మిస్ అవ్వకూడదు అని చెప్పి సమీర రౌడీలకు చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడే సమీరకు అనన్య ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏం చేస్తున్నావు సమీర? అవతల దర్శన్ శరణ్య ఇద్దరు కూడా హాయిగా హనీమూన్ ట్రిప్ని ఎంజాయ్ చేస్తున్నారు. శరణ్య దర్శన్ని తన కొంగుకి ముడి వేసుకుంది. దర్శన్ కూడా పూర్తిగా మారిపోయి హనీమూన్కి తనతో కలిసి వెళ్ళడానికి ఒప్పుకున్నాడు. ఇప్పుడు హనీమూన్లో ఇద్దరు ఒకటవుతే అప్పుడిక నీకు దర్శన్ ఎప్పటికీ దక్కడని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇక దాంతో సమీర నవ్వుతూ ఉంటుంది. నేను సీరియస్గా మాట్లాడుతూ ఉంటే నీకు నవ్వొస్తుందా అని చెప్పి అనన్య అంటూ ఉంటే, దర్శన్ అంత ఈజీగా నన్ను మర్చిపోయి ఆ శరణ్యతో కలిసి హనీమూన్కి వెళ్ళాడంటే నీకు కొంచెం కూడా అనుమానం రాలేదా అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. అంటే నువ్వేమంటున్నావని చెప్పి అనన్య అంటూ ఉంటే, అసలు దర్శన్ శరణ్యతో కలిసి హనీమూన్కి వెళ్ళడానికి కారణమే నేనే దర్శన్ని ఒప్పించానని చెప్పి అంటూ ఉంటే, నీకేమైనా పిచ్చి పట్టిందా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇప్పుడు హనీమూన్లో ఆ శరణ్య దర్శన్ ఇద్దరు ఒకటవుతే అప్పుడు దర్శన్ ఎప్పటికీ నీకు దక్కడు కదా, మరి ఎందుకు ఇలా చేసావని చెప్పి అనన్య అంటూ ఉంటే, అప్పుడు సమీర వాళ్ళిద్దరూ బయలుదేరింది హనీమూన్కే, కానీ హనీమూన్కి వెళ్ళేది శరణ్య దర్శన్ కాదు, నేను దర్శన్ అని చెప్పి సమీర అంటూ ఉంటే అనన్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. వాళ్ళిద్దరూ ఇప్పుడు ఇంటి దగ్గర బయలుదేరారు కదా, వచ్చే దారిలో రౌడీలు వాళ్ళని అడ్డుకుంటారు. శరణ్యని రౌడీల చేత చంపించబోతున్నాను. శరణ్య అడ్డుని పూర్తిగా తొలగించి దర్శన్తో నేను హనీమూన్కి వెళ్ళబోతున్నానని చెప్పి సమీర అంటూ ఉంటుంది. దాంతో సమీర మాటలకి అనన్య ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా? ఇదంతా దర్శన్కి తెలుసా అని చెప్పి అనన్య అంటూ ఉంటే, దర్శన్కి శరణ్యని కిడ్నాప్ చేయిస్తున్నానని మాత్రమే చెప్పాను. తర్వాత ఒకవేళ దర్శన్ ఏంటి రౌడీలు శరణ్య ప్రాణాలు తీశారని అడిగితే నాకు తెలియదని నేను తప్పించుకుంటాను అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. నువ్వు సూపర్గా ప్లాన్ చేసావు సమీర, షబాష్ అని చెప్పి నువ్వు ఇప్పుడు శరణ్యని కొట్టబోయే దెబ్బకి ఆ ఆనంద భైరవికి చుక్కలు కనిపించాలి అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. దర్శన్తో కలిసి నువ్వు వెళ్ళబోయే హనీమూన్ ట్రిప్కి ఆల్ the best అని చెప్పి అనన్య సమీరకి ఆల్ the best చెబుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అనన్య ఎంతో ఆనందంగా కాంచన దగ్గరికి వస్తుంది. అమ్మ నీకొక గుడ్ న్యూస్. ఇప్పుడు శరణ్య దర్శన్ ఇద్దరు హనీమూన్కి వెళ్ళారు కదా, శరణ్య హనీమూన్కి వెళ్ళింది కానీ తిరిగి ఇంటికి రాదు అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి నువ్వు అనేది, శరణ్య ఇంటికి రాకపోవడం ఏంటని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. ఆ సమీర ఉంది కదా, సమీర వాళ్ళిద్దరూ వెళ్ళే దారిలో రౌడీలన్నీ పెట్టించింది. ఆ రౌడీలు శరణ్యని చంపేస్తారు.
ఆ శరణ్య చచ్చిపోతే అప్పుడు ఈ ఇంట్లో నాది పెత్తనం అవుతుంది, ఈ ఆస్తి అంతా కూడా నా సొంతం అవుతుంది, ఇక ఈ ఇంటికి నేనే మహారాణి అని చెప్పి అనన్య అంటూ ఉంటే ఇకప్పుడు అనన్య కాంచనాతో చెబుతున్న మాటలన్నీ కూడా ఆనంద భైరవి వినేసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక వెంటనే కార్లో దర్శన్ వాళ్ళను ఫాలో అవుతూ దర్శన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక ఎన్నిసార్లు ఆనంద భైరవి ఫోన్ చేసినా దర్శన్ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఆనంద భైరవి మరింత కంగారు పడుతూ దర్శన్ వాళ్ళను ఫాలో అవుతూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్య ఇద్దరు కూడా ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలో సమీర ప్లాన్ ప్రకారం రౌడీలు వాళ్ళని అడ్డుకుంటారు. ఇక దాంతో శరణ్య ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. దర్శన్ ఇదంతా సమీర ప్లానే కదా అని చెప్పి లోపల ఆనందపడిపోతూ పైకి మాత్రం ఏయ్ ఎవరు మీరు, ఎందుకు వచ్చారు, ఎందుకు మమ్మల్ని అడ్డుకుంటున్నారని చెప్పి అంటూ ఉంటాడు. మర్యాదగా మీరిద్దరూ కార్ల నుండి కిందకి దిగండి అని చెప్పి రౌడీలు బెదిరిస్తూ ఉంటే దర్శన్ శరణ్య ఇద్దరు కూడా కిందకి దిగుతారు. ఇక తర్వాత రౌడీలు శరణ్యని కత్తితో బెదిరిస్తూ ఉంటారు. ఇక దర్శన్ పైకి ప్లీజ్ నా భార్యని ఏమీ చేయకండి అని చెప్పి శరణ్య మీద ప్రేమ ఉన్నట్టుగా నటిస్తూ ఉంటాడు. ఇక అలా రౌడీలు శరణ్యని బలవంతంగా తీసుకెళ్ళిపోతూ ఉంటే అప్పుడు దర్శన్ శరణ్య శరణ్య అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక శరణ్య దగ్గరికి మరొక రౌడీ కత్తి తీసుకొని వచ్చి ఒక్కసారిగా శరణ్యను పొడిచి అక్కడి నుండి పారిపోతాడు. ఇక అప్పుడే సమీర అక్కడికి వస్తుంది. శరణ్యని రౌడీ పొడిచేసి వెళ్ళిపోవడంతో దర్శన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. శరణ్య శరణ్య అని చెప్పి దర్శన్ షాక్ అవుతూ ఉంటే అప్పుడు సమీర దర్శన్ దగ్గరికి వచ్చి దర్శన్ పద దర్శన్, అర్జెంటుగా మనం ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి. శరణ్యకు ఇలా జరిగిందన్న విషయం కూడా ఎవరికి తెలియదు కదా, పద మనం వెళ్ళిపోదామని చెప్పి సమీర అంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నావు సమీర, ఆ రౌడీలు శరణ్యని కిడ్నాప్ చేస్తారని మాత్రమే చెప్పావు కదా, మరి వాళ్ళు శరణ్యని పొడి చేసి వెళ్ళిపోయారేంటి అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే ఏమో దర్శన్, నేను కిడ్నాప్ అని మాత్రమే చెప్పాను, చంపించాలని నేను అనుకోలేదు అని చెప్పి సమీర పద దర్శన్, ఎవరైనా రాకముందే మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదామని చెప్పి దర్శన్ని తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడే ఆనంద భైరవి కారులో అక్కడికి వస్తుంది. ఇక రక్తపు మడుగులో స్పృహ కోల్పోయిన శరణ్యని చూడగానే ఆనంద భైరవి ఏడుస్తూ అమ్మ శరణ్య అమ్మ శరణ్య అని చెప్పి పిలుస్తూ ఉంటే సమీర దర్శన్ని పక్కకు లాక్కెళ్ళి తీసుకెళ్ళిపోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. సమీర చేతిని విడిపించుకుని దర్శన్ శరణ్య దగ్గరికి వస్తాడు. ఇక ఆనంద ఒక్కసారిగా దర్శన్ చెంప పగలగొట్టి శరణ్యని హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. ఇక అలా కత్తిపోటుకి గురైన శరణ్యకు హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇక దర్శన్ కూడా ఆనంద భైరవితో పాటే హాస్పిటల్కి వస్తాడు. సమీర ఇదంతా చేస్తుందని నీకు ముందే తెలుసు కదా, ఛీ, కట్టుకున్న భార్యని ఇలా చేయడానికి నీకు మనసు ఎలా ఒప్పింది, నువ్వు నా కొడుకు అని చెప్పుకోవడానికి నాకు చాలా సిగ్గుగా ఉందని చెప్పి ఆనంద భైరవి సమీరాని పోలీసులతో అరెస్ట్ చేయిస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.